మళ్ళీ వచ్చింది ఆంటీ, పెయిడ్ ఆర్టిస్ట్ ఆంటీ. కాదంటే అక్కడ అంబటి రాంబాబు ఏమన్నాడు? 21 స్థానాల్లో మీరు పట్టు ఉందనుకుంటున్నారు, నిజానికి అది లేదు, కూటమి వల్ల అలా ఉంది అన్నాడు. నువ్వు దానికి ఏమంటున్నావు? వాళ్ళకి లేనప్పుడు మీకు ఉంటుంది కదా, మీరు గెలవచ్చు కదా ఆ స్థానాల్లో అని సార్. క్లియర్గా నీకు చెవులు ఉన్నాయిగా, క్లియర్గా అని చెప్పాడుగా, కూటమి వాళ్ళు గెలిచారు అనే విధంగానే చెప్పాడుగా. మరి ఇప్పుడు ఏంది? సరే, నెక్స్ట్ ఏంది? పవన్ కళ్యాణ్ పార్టీ కోసం పనిచేసేటట్లు లేడు అంటే ప్రజల కోసం పనిచేస్తున్నాడు అన్న. ఎక్కడ పనిచేస్తున్నాడు? ఈ సంవత్సర కాలంలో ఎక్కడ పనిచేశాడు చెప్పు? ఆయన ఇచ్చిన మాటలు ఆయన నెరవేర్చాడా? అధికారంలోకి రాగానే సుగాలి ప్రీతి కేసు అన్నాడు, చేశాడా? ఆడపిల్లలకు భద్రత కల్పిస్తా అన్నాడు, కల్పించాడా? అలానే కల్పించినట్లయితే రాష్ట్రంలో ఇన్ని రేపులు, గ్యాంగ్ రేపులు ఎందుకు జరుగుతాయి చెప్పు? ఆడదానివేగా, సాటి ఆడదాని విషయం తెలుస్తాయి కదా నీకు. చెప్పు. అంటే నీకు కళ్ళల్లో పచ్చకామర్లు నిండిపోయినాయి, అందుకే లోకమంతా పచ్చగా కనిపిస్తుంది, అంతే కదా. నెక్స్ట్ ఏంటి? లా అండ్ ఆర్డర్ని సెట్ చేస్తానన్నాడు, చేశాడా? నడి రోడ్డు మీద నరికేయడం, దౌర్జన్యంగా కొట్టేయడం, ఇలాంటివన్నీ మొన్న కూడా జరిగాయి కదా. ఇలాంటివన్నీ నీకు కనబడవు, నీ కళ్ళు నిండా పచ్చకామర్లతో నిండిపోయినాయి నీకు. పచ్చకామర్లు వచ్చిన వాళ్ళకంటే లోకమంతా పచ్చగా కనిపిస్తుందంట. అర్థమైందా? ఇంకోసారి జాగ్రత్తగా మాట్లాడుకో, అర్థమైందా? అవునా అమ్మా, ఇద్దరు బ్రదర్స్లా ఉంటారా? మరి వీళ్ళిద్దరి మధ్యన 2019 కంటే ముందు ఏం జరిగిందమ్మా చెప్పు కొంచెం. మేమేమైనా వెళ్ళి పుల్లలు పెట్టామా? వాళ్ళలో వాళ్ళేగా కొట్టేసి వచ్చారు అప్పుడు. పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మని తిట్టారని, వాళ్ళ ఫ్యాన్స్ని శంకర జాతి నా కొడుకులు అన్నారని వాళ్ళేగా చెప్పుకుంది. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు, కొడుకు లోకేష్ అవినీతిపరుడు అనేసి అన్నాడు. ఇవంతా ఎడిపోయినాయమ్మా, అంతా తూచి అయిపోయినాయి ఏంది చెప్పమ్మా, చెప్పు. కామన్ వాటర్ గారు చెప్పండి.